Chamber of Secrets has been
Her skeleton will lie in the chamber forever.
opened. Enemies of the heir, beware. It's written in blood.
It's Missus Norris. Yuck! Looks like Moaning Myrtle's flooded the bathroom.
ఇదే హ్యారీ పాటర్ సీన్. ఇక్కడ చాలా లొకేషన్స్లో, ఇక్కడ ఉన్న కెథడ్రల్లో చాలా లొకేషన్స్లో హ్యారీ పాటర్ సీన్స్ అనేది చిత్రీకరించబడ్డాయి. అసలు మైండ్ బ్లోయింగ్, అసలు అసలు ఎక్స్పీరియన్సెస్ చాలా బాగుంది. ఇంకా పూర్తి వీడియో చూడండి.
Trolls left the dungeon. It's going into the girls' bathroom.
That was the doorway into the Gryffindor common room. What I didn't say, of course, was that the picture of the fat lady was just at the side there.
Yes.
Do you remember the, Do you remember the story of the fat lady?
Yeah. Yes, she was the one that opened the door.
Yes.
Password.
Right.
Doors keep up, please, and stay alert.
How could a troll get in? Not on its own. Trolls are really stupid. Probably people playing jokes. What? Hermione! He doesn't know.
Hello guys, friends and ఫ్యామిలీతో కలిసి ఇంగ్లాండ్లో ఉన్న పురాతనమైన సిటీ ఒక గ్లోస్టర్. ఇక్కడ మేము ఒక అద్భుత కట్టడాన్ని చూసాము. మాతో మీరు కూడా వీక్షిస్తారని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, గ్లోస్టర్ అనేది one of the oldest city in England అనమాట. ఇక్కడ మీరు చూసేది ఏంటంటే అప్పట్లో రాజులు వాళ్ళ యొక్క అండర్ గ్రౌండ్ పాస్వే ఎలా ఉంటుంది అని దీన్ని ఈస్ట్ గేట్ అంటారనమాట. అసలు ఆ కట్టడం ప్రతిదీ వాళ్ళ యొక్క హెరిటేజ్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. చూడండి, ఇంకా మొక్కలు అలానే ఉన్నాయి. వాళ్ళ యొక్క అండర్ గ్రౌండ్ పాస్వే, ప్రతి కట్టడం ఒక అద్భుతం అనమాట. మన ఈ ఈ కట్టడం ఇది ఇదొక్కటే కాదు, ఈ ఈస్ట్ గేట్ అనే కాదు, గ్లోస్టర్ సిటీలో ప్రతిదీ హెరిటేజ్తో కూ హెరిటే హెరిటేజ్తో కూడుకున్నది. వాళ్ళ యొక్క కట్టడాలు, వాళ్ళ యొక్క ప్రసిద్ధి కలిగిన వాళ్ళు ఇంగ్లాండ్ వాళ్ళు. చూస్తున్నారు కదా, అప్పట్లో రాజులు పా పరిపాలించేటప్పుడు ఎటువంటి విధంగా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు దాన్ని క్లోజ్ చేయకుండా ఏంటంటే ఒక టూరిస్ట్ స్పాట్గా చేశారనమాట. ఇప్పుడు మనం వెళ్తున్నది ఇంగ్లాండ్ సిటీ, ఇంగ్లాండ్ కంట్రీలో గ్లోస్టర్ అనే సిటీలో ఒక కెథడ్రల్ చర్చి నిర్మించబడింది. అది ఎప్పుడు నిర్మించబడింది అంటే దగ్గర దగ్గరగా ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. అంటే బ్యాక్ వెళ్తే వెయ్యో సంవత్సరంలో, I mean వెయ్యో సంవత్సరం నుంచి పదకొండు వందల సంవత్సరం వరకు ఆ చర్చిని నిర్మించారనమాట. అంటే దగ్గర దగ్గరగా ఒక వంద సంవత్సరాలు నిర్మించారు. పదకొండు వందల్లో పూర్తయిపోయింది. వెయ్యో సంవత్సరంలో కట్టిన కెథడ్రల్ చర్చిని మనం వీక్షించండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వెళ్తున్నాము. చర్చ్ ఎంట్రన్స్ యొక్క ఇది ప్రతి గోడ, ప్రతి రాయి ఒక సూచకాన్ని మనకి తెలియజేస్తుంది. ఒక ప్రతిదీ అద్భుతమైన కట్టడం. ఈ gate I mean nineteen eighty నైన్లో I mean ఇక్కడ మనం ఇన్ఫర్మేషన్ చూస్తే గోస్ట్ Gloucester cathedral అనేది ఎవరైనా Gloucester cathedral వెళ్ళాలి అనుకుంటే అసలు do not hesitate అండి. మంచి వర్తి టైం. ఎలా చెప్పాలంటే మన యొక్క టైంని మంచిగా సద్వినియోగం చేసుకొని ఒక కళ్ళకి కనువిందు కలిగించే ఒక టూరిస్ట్ స్పాట్ అని నేను చెప్పగలను. మా ఫ్యామిలీస్తో, మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళామన్నమాట. ప్రతిదీ బాగుంది అందులో. And photo shoot a compulsory shoot. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఎంట్రన్స్ భాగంలో ఉన్నాం చర్చికి. టూరిస్టులు చాలామంది వస్తున్నారు వేరే వేరే దేశాల నుంచి, I mean Europe దేశాల నుంచి చాలా మన ఇండియన్స్ చాలామంది, శ్రీలంక వాళ్ళు, పాకిస్తానీ వాళ్ళు కొంత. ఎందుకంటే అందరిని అట్రాక్ట్ చేస్తుంది ఇలాంటి కెథడ్రల్. అందులో నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటి అంటే హ్యారీ పాటర్ లొకేషన్ అనేది ఇక్కడే చిత్రీకరించబడిందని. అందులో వీడియో స్టార్టింగ్లో మీరు చూసారు, కొన్ని సీన్స్ నేను లింక్ చేసి యాడ్ చేసి మీకు ప్రూఫ్తో చూపించాలని కొన్ని సీన్స్ అనేది యాడ్ చేశాను. అది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అసలు నాకు చూడండి స్టాచ్యూస్ ప్రతిదీ, అప్పుడు ఎంత టెక్నాలజీ లేదు కదా, ఎంత నాలెడ్జ్ కూడా లేదు కదా, అసలు ఎలా కట్టారు ప్రతిదీ ఒక ఇంజనీరింగ్, అప్పట్లో ఇంజనీరింగ్ పదం అనేది కూడా తెలియని రోజుల్లో మనం ఎంత కట్టడాన్ని వాళ్ళు నిర్మించారు అంటే it's not big, it's not a small thing అండి. It's something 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 message to the country and to the nation అనమాట. ఏదో మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు వాళ్ళు ఈ కట్టడాన్ని, ఈ కట్టడం ద్వారా అని నాకు అనిపించింది. నేను నేను ఆ కెథడ్రల్లోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇప్పుడున్న ఇంగ్లాండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి చర్చ్, ప్రతి పా పాత పురాతనమైన చర్చిలన్నీ మసీదులుగా మారుతున్నాయి. అదే మీకు తెలుసా? ఇంగ్లాండ్ ఫ్యూచర్లో మేబీ ఒక ముస్లిం కంట్రీ అయినా ఆశ్చర్యపోవసరం లేదు. బట్ ఇక్కడేంటంటే ఎంతో కొంత కొంతమంది వాళ్ళ యొక్క హెరిటేజ్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు, వాళ్ళ యొక్క చర్చ్ని, వాళ్ళ యొక్క పురా వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ని వాళ్ళు కొంచెం కాపాడుకుంటున్నారు. ఇలాంటి ఇలాంటి వాటిని మనం చూసి ఎంకరేజ్ చేస్తే ఇది అలానే కంటిన్యూ అవుతుంది. ఆ హెరిటేజ్ని మనం ఉన్నప్పుడు కూడా మనం కూడా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం అనమాట. ఓకే, ఇంకా లేట్ చేయకుండా నాతో పాటు రండి, నా కళ్ళతో చూపిస్తాను, with my lens through your eyes అన్నట్టు. అంతా సోదంతా ఆపేసి నేను ఇది ప్రతిదీ మీకు పిన్ టు పిన్ చెప్తూ ఉంటాను అనమాట. ఎంట్రన్స్లో ఉన్నాము ఇప్పుడు మేము. ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత ఈ యొక్క చిన్న చిన్న బొమ్మలు, స్కల్ప్చర్స్ బాగా ఆకట్టుకున్నాయి మనల్ని. చూడండి, ఇక్కడ మనం ప్రతి ఒక్క ఆ కెథడ్రల్ యొక్క హిస్టరీని మా పిల్లలు చూస్తున్నారు.
ఎంట్రన్స్ అనేది మంచిగా వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఉన్నారనమాట. ప్రతిదీ ఎట్ the entrance pointing టైంలోనే మనకు మాకు అప్పుడు ఒక బ్రోషర్స్ ఇచ్చారు. బ్రోషర్స్ ఇచ్చి మ్యాప్ ఇచ్చేసి ప్రతిదీ పిన్ టు పిన్ ఆ బుక్లో ఉంది. కాకపోతే అక్కడ ఉన్నాయి కానీ మేము తీసుకోలేదు. ఆల్రెడీ మా గైడు మా ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి, అంటే మా సీనియర్ మా ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి మేము ఇంకా గైడ్ని పెట్టుకోలేదు. అతనే మా గైడ్ అండ్ వాళ్ళ వైఫే మాకు ఇంకో కో గైడ్. వాళ్ళిద్దరూ మాకు గైడ్స్గా ఉండి ప్రతిదీ చెప్పారు. కాకపోతే వాళ్ళకున్న అవకాశం, మంచి అవకాశం ఏంటంటే వాళ్ళ ఇంటికి ఎవరైనా మన ఇండియన్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తే ఇలాంటి కట్టడానికి తీసుకెళ్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు లండన్ బ్రిడ్జ్కి తీసుకెళ్ళవసరం లేదు, లండన్ ఐకి తీసుకెళ్ళవసరం లేదు. ఇలాంటి కట్టడాలు చూస్తే వాళ్ళకే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందులో ఇంకా హ్యారీ పాటర్ పిచ్చి ఉన్నవాడు అయితే ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోతాడు అనమాట. అంటే నాకంత హ్యారీ పాటర్ గురించి తెలియదు కాబట్టి కొన్ని సీన్స్ నేను తీసుకుని అక్కడ యాడ్ చేశాను అంతే. చూడండి ఇక్కడ అసలు ప్రతిదీ అప్పట్లో అంత హైట్, ప్రతిదీ పిన్ టు పిన్ విత్ కన్స్ట్రక్టివ్గా. ఇక్కడ మాస్ జరుగుతుందంట. మాస్ జరిగినప్పుడు అందరు ఇక్కడ కొంతమంది లోపల అసలైన మాస్ ఎక్కడ జరుగుతుంది అది కూడా తీసాను అనమాట. అది నా భూతో నా భవిష్యత్ అసలు అది చాలా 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 బాగుంది. ప్రతి కట్టడం ఒక అద్భుతం అనే నేను చెప్పగలను చెప్పగలను. కొంతమంది ప్రేయర్ చేసుకుంటున్నారు అదే టైం. చాలా నిర్మానుష్యంగా ఉందన్నమాట ఇది. ప్రతిదీ అంత న్యాచురల్ లైట్ మనకి. వీళ్ళు ఇప్పుడు ఆ టైం కొన్ కొంత టైంలో వీళ్ళు లైట్ చేశారు కానీ న్యాచురల్ లైట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డే టైంలో వెలుతురు రావటానికి కూడా వాళ్ళ యొక్క అదే ప్లాన్గా చేసి కట్టారన్నమాట ప్రతిదీ. పిల్లలు మాత్రం ఎగ్జైటింగ్గా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి అర్థం కావట్లేదు ఏంటి స్టార్టింగ్లో మా పిల్లలు అంటే భయపడ్డారు అనమాట. డాడీ మమ్మీ నాకు భయం వేస్తుంది అన్నట్లు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము ఇంకా మేము. కాకపోతే మేము లేట్గా వెళ్ళాము, పైన పార్ట్ కూడా చూడలేదు. మ్యాక్సిమం ఓన్లీ కింద చూసి అవుట్డోర్ చూసి హ్యారీ పాటర్ లొకేషన్ సీన్ చూసి వచ్చేసామన్నమాట అంతే. అప్పట్లో సంథింగ్ బిషప్స్ వీళ్ళు అంతా వాళ్ళ యొక్క స్టాట్యూస్ కూడా పెట్టారు వాళ్ళ యొక్క రిమెంబరెన్స్గా. అది చాలా బాగుంది. కానీ రాయి వాడారు చూడు, ఆ రాయి మరి ఎక్కడి నుంచి తీసుకెళ్లారో, మన దేశం మన భారతదేశం నుంచి తీసుకెళ్లారా లేకపోతే అక్కడే దొరికిందనే తెలియదు. నాకు తెలిసినంత వరకు మన దగ్గర నుంచే లేదా ఏదన్నా యూరోపియన్ కంట్రీస్ నుంచి, ఇటలీ అలాంటి కంట్రీస్లో, ఈజిప్ట్స్ ఈజిప్ట్ నుంచి అలాంటి కంట్రీ నుంచి ఏమన్నా తీసుకొచ్చి స్టార్ట్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఏది చెక్కు చెదరలేదండి. కాకపోతే కొన్ని రీమోడలింగ్ వర్క్స్ బయట జరుగుతుంది కానీ ఇంటర్నల్గా మాత్రం అలానే ఉంది. ఇలాంటి సమాధులు I mean ప్రతిదీ ఎక్కువగా ఇక్కడ ఏంటంటే సమాధులే ఉన్నాయి అరౌండ్ the church మొత్తం. అండ్ చర్చి లోపల కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కొన్ని ఎడ్వర్డ్ కింగ్ కింగ్ ఎడ్వర్డ్స్ సమాధులు, కొంత కొంత సమాధులు అలానే అలానే పెట్టారనమాట వాళ్ళ యొక్క రిమెంబరెన్స్గా. కాకపోతే వాళ్ళ సమాధులపైన ఇలాంటి కట్టడాలు కట్టడం అసలు నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. మెయిన్గా అసలు ప్రతిదీ వాళ్ళ ఫ్యామిలీ, ఫదర్ ఫ్యామిలీస్ వాళ్ళు చూసి ఆనందిస్తారని నేను అనుకుంటున్నాను. కాకపోతే it's unbelievable unbelievable అసలు. చూడండి, ఇది ఇదొక సమాధి అనమాట, ఇది ఒక కింగ్ది. కాకపోతే ఆ పేర్లు అవన్నీ తీయటానికి మాకు టైం చాలలేదు కాబట్టి నేను వాటిని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. బట్ ఇన్ కేస్ ఫ్యూచర్లో ఇలాంటివి చేస్తే ప్రతిదీ పిన్ టు పిన్ అప్పుడే ఏంటనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ ఈ టైంకి అడ్జస్ట్ అవుతారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే ఇక్కడ మొత్తం హిస్టరీ మొత్తం చెప్తుందన్నమాట ఇందులో మనకి. అప్పుడు మాకు టైం లేదు కాబట్టి మేము ఇంకా ఏమీ చేయలేదు. బట్ అట్రాక్టివ్గా ఉంది అసలు. అప్పట్లో రాయితో ఇలా ఎలా కొట్టేవాళ్ళు ఏంటి అనేది ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. అసలు ఎలాంటి మెటీరియల్స్ వాడారు అప్పుడు చర్చి కన్స్ట్రక్షన్కి అనేది అందులో ఇచ్చారు. పిల్లలు చూస్తున్నారు కదా అందులోనే. మేము ఇంకా అక్కడి నుంచి చూసాం. ఇది చూడండి అసలు ఎంత డీటెయిల్గా ఎంత డీటెయిల్గా దాన్ని వాళ్ళు బిల్డ్ చేశారు. పైన అది ప్రతి డిజైన్ ప్రతి ఇంచు ఈక్వల్గానే ఉందన్నమాట. వీళ్ళందరూ మనం చూస్తున్నాము టూరిస్టులు. అసలు ఇది నాకు బాగా ఆనందాన్ని కలగజేసింది. అసలు కన్నుల విందుగా ఉంది. ప్రతిదీ హైట్, అసలు దాని మధ్య గ్యాప్, వాళ్ళు అప్పట్లో టెక్నాలజీ లే లేని టైంలోనే ఎలా కట్టారంటే ఇప్పుడు అసలు it's just mind blowing. అతను టూరిస్ట్ టూరిస్ట్ గైడ్ కూడా ఉంది. అప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతిదీ పిన్ టు పిన్గా. అప్పుడు మాస్ చేసేటప్పుడు ఎవరైనా ఉంటే ప్రీస్టులు ఇక్కడ కూర్చుంటారు. ప్రీస్టులు చాలా సైలెంట్గా ఉంది. ఇక్కడి నుంచి ప్రీస్టులు ఎవరైనా ఉంటే ఏ ఈ ఈ ఏరియాలో కూర్చుంటారంట. అండ్ మాస్ చూసారు కదా, ఆ చివర ఎడ్జ్లో మాస్ జరుగుతుంది. బైబిల్ రీడింగ్స్ అన్నీ ఒక ఈగిల్ టైప్ దా క్రియేట్ చేశారు, అది పక్షిరాజులాగా. అక్కడ బైబిల్ రీడింగ్స్ అనేది అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. కాకపోతే ఇది చూడండి, ఇక్కడి నుంచి చర్చ్ అనే అనేది వెలుతురు రావటానికి ప్రతిదీ. మాస్ జరిగే టైంలో మేము వెళ్ళైపోయాం కాబట్టి ఆ టైంకి మేము వేరే సిటీలో ఉండాల్సి వచ్చింది. లేదా అప్పుడే మాస్ చేసే టైంలోనే వెళ్ళుంటే ఇంకా బాగుండేది అనమాట. ఇంకా అట్రాక్టివ్గా అనిపించవచ్చు మీకు చూసిన వాళ్ళకి.
It's mind blowing, that's it. చూడండి మా పిల్లలు, నా వైఫ్ అందరూ they are blind out. అసలు ఎలా అనిపిస్తుందంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇలాంటి కట్టడాలు చూసి. ఏదో ట్రై చేశాను, నాకు తీయాలనిపించిన వీడియోని మీరు చూస్తారని నేను ఆశిస్తున్నాను. చూడండి ఇక్కడ యొక్క ఆ యొక్క స్టాట్యూస్ కానీ వాళ్ళ యొక్క దాన్ని పూరించిన విధానం కానీ అసలు అది ఎక్సలెంట్ అనమాట. ఇంకా బ్రిటిషులు కట్టడాలు కట్టాలంటే బ్రిటిషుల తర్వాతే, ఎందుకంటే మన దగ్గర వీళ్ళు కట్టిన కట్టడాలు, స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అప్పుడు బిల్డింగ్స్ కానీ. కొంతమంది ఇప్పుడు మా ఊర్లో అయితే ఇప్పటికీ పాత ఎంఆర్ఓ, పాత బ్రిటిష్ ఉన్న ఆఫీస్ని ఇప్పటికీ మేము ఎంఆర్ఓ ఆఫీస్గానే వాడుతున్నాం. అది అంటే వీళ్ళ కట్టడాలు అంత స్ట్రాంగ్గా ఉంటాయి. మన దగ్గర నుంచి దొంగిలించి కట్టినా కానీ వీళ్ళ కట్టడాలు కొంచెం నీతిగా నిజాయితీగా కడతారు వీళ్ళు. అందులో వీళ్ళని మనం మెచ్చుకోవాల్సిందే, అందులో డౌటే లేదు అసలు. బ్రిటిష్ వాళ్ళు నీతిగా దొంగిలించిన దాన్ని నీతిగా నిజాయితీగా కడతారు అది. అందులో వీళ్ళు అసలు హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. ఇది నాకు ఎక్సలెంట్గా అనిపించింది. అంటే పైది ఎవరు చూడలేరని కొంతమంది, అది అట్రాక్టివ్గా ఉండదని మిర్రర్లో దాన్ని పెట్టారనమాట. నేనేం చేశాను అసలు మిర్రర్ వ్యూ అనేది అసలు ఇంకా నాకు మైండ్ వాష్ అవుట్ అనమాట. అసలు అసలు మిర్రర్లో నుంచి చూస్తుంటే ఆ యొక్క కట్టడాన్ని ప్రతిదీ చూడండి, ఆ యొక్క చైన్ సిస్టమ్ ప్రతిదీ it's like God's creation లాగా ఉంది. నేను అసలు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఇలాంటి హెరిటేజ్ స్పాట్ చూడటానికి. అండ్ నాతో మీరు చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. It's fantastic fantastic. ఇంకా ఉన్నాయి ఇంగ్లాండ్లో ఇలాంటి కట్టడాలు, కాకపోతే అన్నీ చూడటానికి కొద్దిగా సమయం ఉండాలి. అండ్ ఫైనలీ ఇక్కడ నచ్చింది కాబట్టి ఫోటోషూట్ ఒకటి పెట్టాము. ఇది చూస్తున్నారు కదా, బైబిల్ రీడింగ్ అనేది ఇక్కడి నుంచి జరుగుతుంది. ఇక్కడ నాకు ఇంకోటి ఏంటంటే, నేను రీసెర్చ్ చేస్తే ఇక్కడ పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కాలం నాటి చేతితో రాసిన బైబిల్ పుస్తకాలు ఉన్నాయంట.
ఆ రోజుల్లో పుస్తకం అంటే ఒక ఖజానా. ఒక పుస్తకం రాయడానికి దగ్గర దగ్గర ఆ రోజుల్లో రెండు మూడు సంవత్సరాలు పట్టేదంట. అంటే నేను అవి చూడలేదు కానీ మేము రీసెర్చ్ చేస్తే తెలిసింది. అండ్ ఇంకోటి గాజుతో చేసిన స్టెయిన్డ్ విండోస్ ఒకప్పటి దాదాపు ఐదు వందల ఆరు వందల ఏళ్ళ పాతవి ఉండేవంట. ఇవి సూర్యకాంతి పడినప్పుడు కనిపించే రంగుల అద్భుతం అంట అవి. అంటే నేను రీసెర్చ్ చేసినప్పుడు. కాకపోతే అవి ఇంకా మేబీ పైకి వెళ్తే మాకు అవన్నీ చూసేవాళ్ళమేమో కానీ, కాకపోతే మాకు ఎక్కువగా ఏం కనిపించలేదు ఇలాంటి టామ్స్ ఎక్కువగా. And Harry Potter scenes and out of outside బాగా అంటే outer view of cathedral church అది చూసాము. ఇప్పుడు కొంతమంది ఇంగ్లాండ్లో ఏంటంటే మ్యాక్సిమం ఫ్రీ థింకర్స్, రిలీజన్ అనేది ఎక్కువగా పాటించరు ఈ జనరేషన్. అప్పుడు ఇలాంటి చర్చెస్ మూతపడకుండా ఏం చేస్తారంటే కొంతమంది కాలేజెస్, యూనివర్సిటీస్ వాళ్ళు ఇక్కడ కాన్వికేషన్స్ కండక్ట్ చేయడం. అప్పుడు స్పేస్ ఉంటుంది కదా, అట్రాక్టివ్గా అట్రాక్టివ్గా ఉంటుంది, ప్లస్ సిట్టింగ్ బాగుంటుంది, చూడటానికి లుక్ బాగుంటుంది. అందువల్ల కొన్ని మ్యాక్సిమం యూకేలో జరిగే కాన్వికేషన్స్ అన్నీ ఎక్కువ శాతం, అన్నీ అని కాదు, ఎక్కువగా శాతం చర్చెస్లోనే కండక్ట్ చేసుకుంటారు. చూడండి, ఇతను ఒక కింగ్, మన king, queen, she's a queen or I don't know, maybe someone who is she. And prayer hall చూసాము. Prayer hall also it's fantastic అనమాట. స్పెల్ బౌండ్ అంటారు కదా, ఈ కొన్ని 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 కట్టడాలు మనం చూస్తే సేమ్ అలానే ఉంది నాకైతే. బిషప్ జాన్ ఎట్స్, ఇక్కడ ఎవరెవరు బిషప్స్గా పనిచేశారు ఏంటి ప్రతిదీ వాళ్ళ యొక్క పిన్ టు పిన్ మనకి వివరించారు అందులో. ఇంకా మేము ఇక్కడ అవుటర్ పార్ట్లోనే ఉన్నాము. ఇంకా అసలు మనం ఇన్నర్ పార్ట్, అసలైన పార్ట్కి మనం ఇంకా వెళ్ళలేదు. అంటే మ్యాక్సిమం హాఫ్ డే పైన ఎక్కువ పడుతుందండి. మార్నింగ్ వస్తే లైక్ ఎయిట్కి వచ్చేసాం అనుకోండి, మొత్తం పిన్ టు పిన్ చూడటానికి మినిమం ఒక అట్లీస్ట్ ఒక టూ టు త్రీ అవుతుంది. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మొత్తం ముందుగానే వెళ్ళి వెళ్ళి అన్నీ కవర్ చేసుకోండి గ్లాస్టర్లో. ఎందుకంటే అక్కడ గ్లాస్టర్లో ఒక యూనివర్సిటీ ఉంది, కాలేజెస్ ఉన్నాయి. ఎక్కువగా మన తెలుగు వాళ్ళు కూడా స్టూడెంట్స్ కూడా ఉండి ఉంటారు. వాళ్ళు యూస్ చేసుకోవడానికి ఈ యొక్క ఫెసిలిటీ బాగుంటుంది. అప్పుడే కొత్తగా వచ్చిన స్టూడెంట్స్, మేబీ సెప్టెంబర్ ఇంటేక్ వాళ్ళు ఆల్రెడీ వచ్చేసి ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చర్చ్లో ఎవరెవరైతే ప్రీస్టులు పనిచేశారో వాళ్ళు ఆ రైటింగ్ అనేది అప్పుడు నాకు అసలు బాగా అట్రాక్టివ్గా అనిపించింది అనమాట. మరి ఇది స్టిక్కర్స్ అని చూస్తే స్టిక్కర్స్ కాదు, స్టిక్కరింగ్ కూడా కాదు, జస్ట్ హ్యాండ్ రిటర్న్తో రాసిన రైటింగ్ అంతే. చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడి నుంచి ప్రేయర్ ఏంటంటే అక్కడ రా అక్కడ రాసి ఉంది, ఎవరైనా పర్సనల్ ప్రేయర్ చేయాలనుకుంటే ఇక్కడ ఇక్కడ ఉండి చేసుకోవచ్చు అని చెప్పారు అనమాట. నేను జాయ్ చెప్పాను, జాయ్ you can pray అని చెప్తే వాడు ఏం ప్రేయర్ చేయాలి డాడీ అని అడుగుతున్నాడు. జాయ్ అండ్ చెర్రీ. మైఖేల్ వెళ్ళిపోయాడు. అండ్ పిల్లలు చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు మమ్మల్ని, వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకు సాగాము. చూపిస్తాను ఇంకా ఇక్కడ బిషప్స్ ఎంతమంది పనిచేశారంటే అది కూడా తీసాను అనమాట. ఎస్, నెక్స్ట్ వచ్చేది ఇదే. మా వైఫ్ లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి, ఎవరెవరైతే బిషప్స్ ఇక్కడ పనిచేశారో వాళ్ళు క్రౌన్ ఇది. అండ్ టామ్, ఇక్కడ బిషప్స్ ఏ ఇయర్గా ఎవరెవరు పనిచేస్తారు. ఇప్పుడు కరెంట్ బిషప్ వచ్చేసి Andrew, and I mean deans deans of Gloucester. ఆ యొక్క కెథడ్రల్ చర్చికి డీన్స్ అండ్ బిషప్స్. ఇప్పుడు కరెంట్ డీన్ వచ్చేసి ఆండ్రూ అనుకుంటా. ఫస్ట్ వచ్చేసి William Jennings fifteen forty one. చూస్తున్నారు కదా, ఫిఫ్టీన్ ఫార్టీ వన్ అంటే ఎక్కడ అసలు అసలు ఆ ప్లేస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, it's mind blowing. మళ్ళీ ఇవి కూడా వాళ్ళ యొక్క రాయి స్కల్ప్చర్ మధ్యలోనే పెట్టారనమాట, వాటిని చెడగొట్టకుండా. మేము వెళ్ళినప్పుడు ఇంకొన్ని చూసామండి, కొంత వర్క్ జరుగుతుంది కొన్ని ఏరియాస్లో. ఆ వర్క్ జరుగుతున్న దాన్ని నిల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాత కట్టడం పడిపోతుంటే ఏం చేస్తారు, కొత్త కట్టడం మనం నిలబెడతాం. వీళ్ళు ఏం చేస్తారు, ఆ పాత కట్టడాన్ని అలా ఉంచి దానికి సపోర్టింగ్ పెడుతున్నారు అంతే. అంటే వాళ్ళ యొక్క బ్యూటీని వాళ్ళు పాడు చేసుకోవట్లేదు. అందులో అది ఒక గ్రేట్ థింగ్ అని చెప్పాలి. ఒక దగ్గర వర్క్ జరుగుతుంటే అండర్ వే అండర్ వే పాస్గా ఉంటే వెళ్తే అప్పుడు తెలిసింది. ఇక్కడ ఇది చూడండి, ఇది ఇంగ్లాండ్లో ఏదే ఏదే ఎవరైతే క్యూన్ ఆర్ కింగ్ని కొరొనేషన్ చేస్తారో అప్పుడు వా వాళ్ళు వాడతారంట. ఇక్కడ మేము చదివిన the pro processional cross, the coronation of Queen Elizabeth two nineteen fifty three. Nineteen fifty త్రీలో క్యూన్ ఎలిజబెత్ అప్పుడు ఆమెకి పట్టాభిషేకం చేసేటప్పుడు ఈ దీన్ని వాడారు, ఈ క్రాస్ని వాడారని వాళ్ళు ఇక్కడ సింబాలిక్గా దాన్ని టూరిస్ట్స్ కోసం ప్లేస్ చేశారు ఇక్కడ. అండ్ ఇది వన్ ఆఫ్ ప్లేస్. అండ్ ఇంకా మేము కింద నుంచే వెళ్ళేసి, కింద కూడా లిఫ్ట్లో వెళ్ళొచ్చు, కాకపోతే ఇంకా కొన్ని ట్రెజర్ ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూసి. ఇవన్నీ టామ్స్ అనమాట. మనం ఇప్పుడు మేము సమాధుల పైన ఉన్నాం, నడుస్తున్నాం ఇక్కడ.
ఇంకా టైము లేదు చాలులే అని ఇంకా మేము ముందుకు సాగిపోయాం అనమాట. మ్యాక్సిమం పైన కూడా ఉంది. ఇంకా ట్రెజరీ ఇక్కడ ఎక్సలెంట్గా ఉంది. అంటే అప్పట్లో వాడిన ప్రీస్ట్లు వాడిన వెజల్స్, ప్రీస్ట్లు వాడిన ఇలాంటి పురాతనమైనవి వాళ్ళు ఇంకా సేఫ్ గార్డింగ్ చేసుకున్నారు వాటిని. ఇవి చాలా బాగున్నాయి. అంటే దేంతో తయారు చేశారు, ఎప్పుడు తయారు చేశారు, ఎప్పుడు వాడారు అని ప్రతిదీ వాళ్ళు డీటెయిల్డ్గా ఇలాంటి గ్లాసెస్ ఫ్రేమ్లో పెట్టి మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అది నాకు చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇలాంటి హెరిటేజ్ ఐటమ్స్ అసలు చాలా చాలా బాగుంది. ఎప్పుడు అప్పట్లో అంటే అర్థం చేసుకోండి, వెయ్యో సంవత్సరంలో కట్టిన చర్చ్ అంటే పదిహేను వందల ఏళ్ళ క్రితం వాడినవి ఇవన్నీ. చాలా బాగున్నాయి. మ్యాక్సిమం ఈ ట్రెజరీ ట్రెజరీ బాగా ఆకట్టుకుంది. ఇది జ్యువెల్, మ్యాక్సిమం ఇది లెవెన్ హండ్రెడ్ అండ్ సెవెన్లో వాడింది. ఇది eleven hundred and seven to eleven hundred and eleven మధ్యలో వాడిన దాన్ని వాళ్ళు ఫోటో తీశారు అంతే. జస్ట్ ఇక్కడ ఇందులో లేదు కానీ అది అప్పట్లో ఇలా వాడా ఇలా ఉండేవి అని వాళ్ళు చెప్పారనమాట. అంత రాగి, ఇత్తడి, సిల్వర్ ఉంది అప్పట్లో. ఇవే కదా మెయిన్ ఇంపా ఎక్కువగా ఫేమస్ రాజుల కాలం నాటివి, కింగ్స్ కాలం నాటివి. And we enjoyed it thoroughly we enjoyed it thoroughly. పిల్లలు ఒక రకంగా అలసిపోయారు నడిచి నడిచి. యాక్చువల్గా ఇటు వెళ్ళాలి పైకి, టైం అయిపోయింది, ఇంకా వెళ్ళటం కుదరదంటే ఇంకా మేము వెనక్కి తిరిగి వచ్చేసాం అనమాట. చెప్పాను కదా, అందుకే ఎర్లీ మార్నింగ్ వెళ్తే అన్నీ చూసుకొని ఈవినింగ్ కల్లా త్రీ టూ త్రీ కల్లా మనం వచ్చేయచ్చు బయటికి. పిల్లలు అప్పటికే అలసిపోయారు చూసిన కొంచెమైనా కానీ. But Joy, Michael, Cherry they are enjoying a lot. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, చూ చూపిస్తాను హ్యారీ పాటర్ యొక్క సీన్స్ షూట్ చేసిన లొకేషన్. పిల్లలకి ఒక సడన్ టైంలో అడిగారు, డాడీ ఏంటి భయం వేస్తుంది డాడీ అని. అంటే ఆ హైట్, ఆ యొక్క డార్క్నెస్, ఆ యొక్క స్టాట్యూస్ అన్ని చూసి చూసారు కదా. ఇక్కడ హ్యారీ పాటర్ సీన్ అనేది షూట్ చేస్తారనమాట. వాళ్ళిద్దరూ ఉరుకు రన్ చేసుకుంటూ వస్తుంటే కొన్ని సీరియస్గా స్టూడెంట్స్ వాళ్ళందరూ ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు కదా ఇక్కడే. ఇదొక ఎంట్రన్స్, I mean ఇదొక one of the praying hall. అప్పటికి అది క్లోజ్ చేశారు కాబట్టి లోపలికి వెళ్ళటం కుదరలేదు.
ఇది కూడా one of the Harry Potter location ఇది. చూడండి, అప్పటికి ఇప్పటికి ఏం మారలేదు, సేమ్ కట్టడం అనేది అలానే ఉంది. మా ముందు వెళ్ళిన గైడ్స్ చెప్తున్నారనమాట, వాళ్ళు ఫొటోస్ దిగారు, ఇది హ్యారీ పాటర్ లొకేషన్ అని. చాలా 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 బాగుంది అసలు. ఇంకా నేను మొత్తం తీయలేదు కానీ అసలు మెయిన్ సీన్స్ ఎక్కడెక్కడ లొకేట్ చేశారు ఏంటి అనేది మీకు చూపిద్దామని నేను వీడియో తీశాను. చూడండి అసలు మైండ్ బ్లోయింగ్, అసలు సన్ రైజ్ కరెక్ట్ కొట్టేస్తుంది అనమాట ఇటు. ఇంకొకటి మేము బయటికి వెళ్ళాము, ఇటు లెఫ్ట్ సైడ్ చర్చ్ అనేది చాలా వ్యూ చూడండి, వ్యూ అనేది ఫెంటాస్టిక్గా ఉంది. నేను వాడేది మొబైల్ కాబట్టి ప్రతి షూట్ నాది వీడియో కానీ మొబైల్లోనే తీస్తాను కాబట్టి ఓకే పర్లేదు. ఇంకా కెమెరాస్ వాడి ప్రొఫెషనలిస్టిక్గా తీస్తే మాత్రం ఈ వీడియో అనేది one of the best video అయ్యిద్ది నా లైఫ్లో. కాకపోతే మనం ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఈ యొక్క ఫీల్డ్లో, but maybe in the future I will be a professional. చూడండి చర్చ్ అనేది వ్యూ అసలు ఎలా కట్టారు. మేబీ ఇక్కడ నాకు తెలిసి కాన్వకేషన్ చేస్తారనుకుంటా ఈ గార్డెన్ ఏరియాలో, బట్ ఫెంటాస్టిక్. అది చూసారు కదా, ఇది టూర్. ఇంకా ముందు ముందు క్లిప్స్ ఉంటాయి, అవి కూడా వీడియోని పూర్తి చేయండి. ఎవరైతే వీడియోని చూసారో thank you, thank you so much. And ఎవరైతే ఫ్యూచర్లో ఇంగ్లాండ్ రావాలనుకుంటున్నారో, యూకేకి వస్తున్నారో, గ్లోస్టర్ అనే ప్లేస్కి వెళ్ళండి. నేను చూపించిన విధంగా Gloucester cathedral అనేది హిస్టరీ తెలుసుకోండి, గ్లోస్టర్ కెథడ్రల్కి వెళ్ళండి. ముందు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఈ యొక్క ప్రతిదీ పిన్ టు పిన్ చూడండి. మీకు ఖచ్చితంగా వర్త్ వర్మ వర్త్ అన్నట్లే ఉంటుంది. అట్ the ఎండింగ్లో ఇవన్నీ షాప్స్ కొన్ని అవన్నీ చూసాం అనమాట. చుట్టూ తిరిగి వచ్చేసరికి ఎక్కడైతే మనం స్టార్ట్ అయ్యామో అక్కడే ఎండ్ అవుతుంది. Entrance way out out way out దగ్గరలోనే ఇలాంటి I mean ప్రతి చర్చెస్లో చూసేవే బైబిల్స్ కానీ ప్రతిదీ కానీ ఇక్కడ ఒక షాప్స్ లాగా పెట్టారు. అది వీడియో మర్చిపోకుండా లైక్ చేయొద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటి కంటెంట్ యూకే రిలేటెడ్ స్టఫ్ మీకు మీ ఫ్యామిలీకి కావాలంటే please like, share and subscribe V K R Media U K. Thank you.